నమస్కారం. ఈరోజు నేను ఆమ్లేట్ కర్రీ చేస్తున్నా చూడండి. యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా చూపిస్తున్నారు కదా, నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తా చూపిస్తారండి. అలాగే ఫుల్ వీడియోస్ ఒక 100 మెంబర్స్ కూడా చూడట్లేదండి. Please support me friends. Me video చూసి లైక్ కొట్టకుండా కూడా వెళ్తున్నారు. Please support me friends. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే లాస్ట్ వరకు వీడియో, ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా చాలామంది చూసేలాగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు అందరికీ. ఇప్పుడు నేను ఆమ్లెట్ కర్రీ ఎలా చేస్తానో నా స్టైల్లో చూపిస్తారండి మీకు. చూడండి, ఆమ్లెట్ కర్రీకి కావాల్సినవి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి, ఎల్లిపాయలు 5-6, ఇది తాలింపులకి 1 పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర మిక్స్ పడదాం. ఇప్పుడు చూడండి, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు మిక్సీ పడుతున్నాయి. ఇప్పుడు మిక్సీ పట్టినాక ఇలా వస్తుంది చూడండి మొత్తం. స్టవ్ మీద ఆల్రెడీ ప్యాన్ పెట్టేసిన అండి. ఆయిల్ కూడా పోసిన, హీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర ఆవాలు వేస్తున్నా చూడండి కొన్ని. స్టవ్ సిమ్లో పెట్టేసి ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన, ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్స్ వేసేసిన కదండి, మూత పెట్టేస్తా కాసేపు, అవి మంచిగా మగ్గుతాయి. రండి, సెల్ ఫోన్లో వైట్ కనిపిస్తున్నాయి వీడియోలో, కానీ ఇక్కడ కొంచెం మెత్తగా అయిందండి. ఆనియన్స్ అయితే మగ్గినాయి. ఇప్పుడు పసుపు వేస్తా. పసుపు వేసిన చూడండి. మళ్ళీ కాసేపు మూత పెట్టేస్తా. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసిన చూడండి, బిర్యానీ ఆకు వేసిన. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తా. కొంచెం స్టవ్ మంట పెంచిన, అల్లం పేస్ట్ వేసిన చూడండి. అల్లం పేస్ట్ వేసి కలుపుతున్నా చూడండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టింది వేసేస్తా. ఇప్పుడు మిక్సీ పట్టింది వేసేసిన చూడండి, వేసేసిన. మనం టమాటా మిక్సీ పట్టుకోకుండా కూడా వేసుకోవచ్చు. ఇలాగే డైరెక్ట్ సన్న కట్ చేసి వేసుకోవాలి. మెత్తగా మెత్తగా దీంట్లోనే మెత్తగా వేసి చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టి వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది డిఫరెంట్గా.
ఇప్పుడు నేను సాల్ట్, కారం పొడి వేస్తా. నేనైతే రుచికి సరిపడా కారము, సాల్ట్ వేసినానండి. మీరు కూడా రుచికి సరిపడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం పొడి వేసుకోండి. నేను ఎప్పుడు చేసినా మిక్సీ పట్టే, టమాటా మిక్సీ పట్టే చేస్తానండి. కొంతమంది కట్ చేసి కూడా వేసుకుంటారు చూడండి, అలా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. మీ మీ ఇంట్రెస్ట్ అది. కాసేపు మూత పెట్టేస్తా. కారం బాగా మగ్గాలండి, అందుకని ఇది ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేస్తున్నా. అది ఇలా ఆయిల్ తీరాలి, బాగా రెడ్గా ఆయిల్ తీరితే బాగా కారం బాగా మగ్గినట్టు. ఇప్పుడు ధనియాల పొడి వేస్తానండి. గరం మసాలా, ధనియాల పొడి వేసుకోండి. నేను వేస్తే ఇప్పుడు చూడండి, ధనియాల పొడి వేస్తున్నా. నేను ఎక్కువ యూజ్ చేయను, కొంచెమే వేస్తా. చిటికడ చిటికడలు వేసుకుంటా. తక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది అనేసి నేను తక్కువ తక్కువ వేస్తాను అండి, ఎక్కువ ఎక్కువ వేయను. ఇది మగ్గుతుంది, కాసేపు మగ్గనిద్దాం. మిక్సీ పట్టుకున్నాం కదండి టమాటాది, ఇందులో కొన్ని వాటర్ కలిపేసి అందులో పోసేస్తా. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టిన మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి పోసానండి. ఇంకొన్ని పోస్తా వాటరు. నేనైతే కొన్నే పోస్తా అండి. ఏం స్మెల్ రాదండి. మళ్ళీ వాటర్ పోసింది కదా ఆమ్లేట్ కర్రీ అంటే స్మెల్ వస్తుందేమో అనుకున్నారు. స్మెల్ అయితే ఏం రాదు, టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం బాగా మగ్గని నేను ఎగ్స్ తీసేంత లోపల మూత పెట్టేసా. చూడండి ఆయిల్ తేరుతుంది కదా. నేనైతే 3 ఎగ్స్ వేస్తున్నా. ఇప్పుడు పలగొట్టి వేసేస్తా. అయితే ఎగ్స్ ఇలా పగలగొట్టి వేసినా చూడండి. దీన్ని ఏం కదిలించకూడదు, కదిలించకూడదు అనేసి కదిలిస్తుంది అనుకున్నారు. జస్ట్ అలా ఇటు సైడ్ ఉడకలే పడలేదు అనేసి నేను ఇలా అంటున్నా అంతే. మనం దీన్ని ఇలాగే పెట్టేసాం. ఇంకా అవసరమైతే చిన్న బాండి పెట్టుకొని ఆమ్లెట్ లాగా వేసుకొని దాన్ని తీసి దీంట్లో వేసుకోవచ్చు. నేనైతే దీనిలోనే డైరెక్ట్ వేసేస్తా. ఇది ఇలాగే మూత పెట్టేద్దాం, మగ్గుతుంది మంచిగా. సిమ్లో పెట్టుకోండి. చూడండి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా, అదిగే ఇలా వచ్చేస్తుంది. కొంచెం పెంచేంటి లేండి మంట, సిమ్లో పెట్టకుండా. ఇప్పుడు ఇక్కడికి ఇలా చేసేసుకోవాలి రౌండ్ షేపు. ఇలా తిప్పేసుకోవాలండి.
అంతే. దీన్ని మళ్ళీ ఇలాగే పెట్టేసి కాసేపు బాగా మగ్గనిద్దాం. చూడండి, ఓపెన్ చేస్తాను. రెడ్గా బాగా తేలింది కదా ఆయిల్ పైకి. ఇంకొంచెం బాగా మగ్గనిద్దాం. ఇటు సైడ్ కొంచెం మగ్గాలి. కాసేపు పెడతా ఇంకా చూద్దామండి. చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేసేస్తా. ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా చూడండి. ఇదిగో నేను ప్లేట్లో వేసుకొని టేస్ట్ చూస్తున్నా చూడండి. ఇటా అన్న దగ్గరికి రా, చూపించు. చూడండి ఆమ్లెట్ కర్రీ కదా, ఆమ్లెట్ ఇలా రావాలి, ఇలా పీసెస్ లాగా రావాలి చూడండి. ఇది గ్రేవీ వేసుకున్న పక్కన చపాతీలకైనా సరే, రొట్టెకైనా సరే, రైస్కైనా సరే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఫుల్ పెట్టినాను.
మా మమ్మీ చేసే వంటలన్నీ నాకు ఇష్టం.
ఈ ఆమ్లెట్ కర్రీ చాలా ఇష్టం అండి మా పాపకి.
అందుకనే ఇప్పుడు మా మమ్మీ చేసింది.
ఎగ్గుతో నేను ఏ కర్రీ చేసినా ఇష్టము, చికెన్ మటన్ ఇష్టపడతాను. సూపర్ ఉంది చూడండి, తప్పకుండా ట్రై చేయండి. అందరికి అన్నీ ఒకేసారి వేసేసాను.
మా మమ్మీ 1 మినిట్లో తినేస్తుంది.
అందరికీ మీ లైక్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ కొట్టండి. 100 మెంబర్స్ కూడా చూడట్లేదండి full videos. Please support me friends. Bye అందరికీ.